నమస్తే, welcome to our channel. మన ఛానల్లో న్యూమరాలజీకి సంబంధించి ఎన్నో వీడియోస్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. నేను కూడా చాలా వీడియోస్ చెప్పున్నాను. అయితే చాలా మందికి స్టిక్కర్స్ మ్యాజిక్ చాలా మందికి ఇష్టం అండి. చాలా రకరకాల స్టిక్కర్స్ అంటించుకుంటూ ఉంటారు. మా ఫ్యాన్సీ నెంబర్ అంటారు, మా లక్కీ నెంబర్ కాబట్టి మేము ఇలా పెట్టుకున్నాం. అసలు ఏ స్టిక్కర్స్ని ఎక్కడ మనం ఎక్కువ కాలం చూస్తూ లేదా ఎక్కువగా ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కువ కాలం అలా చూస్తూ ఉండటం వల్ల జరిగే మ్యాజిక్ ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు తెలుసుకోబోతున్నాం. నాతో పాటు ఉన్నారు విశ్వక్సేన్ గారు, ప్రముఖ numerologist, money power master, yoga guru. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి స్టిక్కర్స్కి సంబంధించిన మెసేజ్ కాబట్టి ఏ స్టిక్కర్ ఎవరు పెట్టుకోవాలి అనే విషయం కూడా క్లియర్గా తెలుస్తుంది. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో ఈ లక్కీ నెంబర్స్ లక్కీ నెంబర్స్ వల్ల కూడా నిజంగా మ్యాజిక్ జరుగుతుందంటారా? ఎలాంటి మ్యాజిక్ జరిగే అవకాశం ఉంది? అంటే ఎవరికి సూట్ అవుతాయి, ఏ నెంబర్స్ ఎవరికి సూట్ అవుతాయి, ఎవరు పెట్టుకోవాలి, ఆ విషయాలు చెప్పండి.
అదే నేను గతంలో కూడా చెప్పాను, ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉన్నారో బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళు ముఖ్యంగా రెండు నంబర్ వాడండి. వన్ ఫైవ్ నైన్ నంబర్ వాడండి, ఫిఫ్టీన్ నంబర్ వాడండి. వన్ ఫైవ్ నైన్ అనే నంబరు మీ యొక్క కూర్చునే బిజినెస్లో కూర్చున్న ప్లేస్లో నార్త్ సైడ్ అతికించండి. వన్ ఫైవ్ నైన్. ఫిఫ్టీన్ అనే నంబర్ స్టిక్కర్ని మీ బిజినెస్లో మీ గల్లా బాక్స్కి అతికించండి. దీని ద్వారా మీకు మనీ సేవ్ అవుతుంది, కస్టమర్స్ ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు, చాలా మందికి డబ్బు వస్తుంది కానీ ఆగదు. అటువంటి వాళ్ళకు కూడా ఫిఫ్టీన్ నెంబరే హెల్ప్ అవుతుందండి.
ఓకే.
అయితే ఈ స్టిక్కర్స్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనేది డౌట్ ఉంటుంది. మీకు దగ్గరలో ఉండే ఏ రేడియం షాప్లో అయినా దొరుకుతాయి. ఇప్పుడు న్యూమరాలజీ ద్వారా అన్ని స్టేట్ వైడ్గా ఆల్ రేడియం షాప్స్కి తెలిసిపోయిందండి.
ఓకే, ఇంకొక డౌట్ విశ్వక్సేన్ గారు, కలర్ కూడా ఏదన్నా ఉంటుందా? పర్టికులర్ కలర్ పెట్టుకోవాలి?
ఎస్, ఇప్పుడు ఈ స్టిక్కర్ నంబర్ కలర్ వచ్చేసి గ్రీన్లో ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎల్లో ఉంటుంది.
ఓకే ఓకే
కాబట్టి చివరిలో మనకు డిస్ప్లేలో కూడా పెడదాం ఈ స్టిక్కర్స్ అన్నీ కూడాను. కాబట్టి ఫిఫ్టీన్ నంబర్ అనేది ఇంకోటి మీరు ఇంట్లో కూడా అతికించుకోవచ్చు అండి. మీ బీరువా ఉంటుంది కదా, మీ డబ్బులు పెట్టేది మీ బీరువాలోనే కాబట్టి బీరువా బయట కూడా అతికించుకోవచ్చు.
ఓకే.
ఏ రోజు అతికించుకోవాలనేది అడుగుతారు చాలా మంది.
అవును.
ఎప్పుడైనా సరే మీరు ఫిఫ్టీన్ నంబర్ స్టిక్కర్ అతికించేటప్పుడు or one fifty nine number sticker me business ప్లేస్లో అతికించేటప్పుడు ఫ్రైడే అతికించి చూడండి. ఎందుకంటే బిజినెస్ అంటే మనీ కాబట్టి సిక్స్ నంబర్ కూడా బిజినెస్సే కాబట్టి ఫ్రైడే అతికించి చూడండి, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే ఓకే.
అదేవిధంగా నైన్టీన్ నంబర్ నైన్టీన్ నంబర్ ఎందుకంటే అండి, చాలా మందికి రకరకాల ప్లేసెస్ నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు డబ్బు స్ట్రక్ అయ్యి ఉంటుంది. అది మీ వాస్తు దోషం కావచ్చు, మీ ఇంటి నంబర్ సరిగా లేకపోయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. మీకు అష్ట దిక్కుల నుంచి మనీ అట్రాక్ట్ కాపడాలి అంటే ఈ ఒకటి తొమ్మిది very very excellent combination number అండి. మీకు నలుదిక్కుల నుంచి మనీ రావడం ప్రారంభం అవుతుంది. కాబట్టి మీ ఇంటి మెయిన్ డోర్కి ఈ నైన్టీన్ నంబర్ అతికించండి, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. అదేవిధంగా ఫార్టీ సిక్స్ నంబర్ అండి.
చాలా మందికి మొబైల్ నంబర్లు అంత సడన్ గా మార్చే వాళ్ళు ఉండరు. మేము ఇప్పట్లో మార్చలేమండి, చాలా వరకు ఏటీఎంలలో కానివ్వండి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, వీసాలు ఇవే నంబర్స్ ఉన్నాయి, చేంజ్ చేసుకోలేము అనుకునే వాళ్ళు మీ మొబైల్ నంబర్లో ఒకవేళ నెగిటివ్ నంబర్స్ ఉన్నా దాని ఎఫెక్ట్ తగ్గించగలగాలి అంటే మీ mobile number back side forty six number పెట్టి చూడండి, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
అదే విధంగా ఫార్టీ వన్ నంబర్ అండి, మనం ఈ మధ్యలోనే చూస్తున్నామండి చాలా మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకోని కారణాల వల్ల.
రైట్.
అతి తక్కువ వయసులో వాళ్ళు ప్రాణాలని కోల్పోవడం జరుగుతుంది. చాలా మంది విఐపీలు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
అవును అవును, అందరూ యాక్సిడెంట్స్లోనే ఎక్కువ.
ఎందుకంటే ఎవరు కావాలని యాక్సిడెంట్లు అవ్వాలని కోరుకోరండి. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు వాళ్ళ వెహికల్ నెంబర్ ఆపోజిట్లో ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా వెహికల్ నెంబర్ ఉంటుందో అప్పుడు మీకు ప్రమాదాలు జరగవు. కాబట్టి ఒకవేళ మీరు వెహికల్ నెంబర్ తీసుకుని గనక ఉంటే మీ వెహికల్కి ఫార్టీ వన్ నంబర్ స్టిక్కర్ పెట్టి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ప్రమాదాల నుంచి కాపాడుతుంది.
ఓకే.
కాబట్టి ఈ స్టిక్కర్స్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయండి. ఇవి నిజంగా పనిచేస్తాయా అంటే మన మైండ్ సెట్ మీద ఆధారపడి పనిచేస్తుంది. ఎప్పుడైతే ఈ నంబర్స్ ద్వారా మనకు మంచి జరుగుతుంది అని మీకు ఒక సజెషన్ ఇస్తారు మీ బ్రెయిన్కి, హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగా జరుగుతుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే.
కాబట్టి ఈ స్టిక్కర్స్ అతికించి చూడండి.
సో
ఏ రోజు అతికించాలో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఈ ఫార్టీ వన్ నంబర్ స్టిక్కర్ని మీరు బుధవారం రోజు అతికించండి.
అవును అవును. ఓకే.
ఫోర్ ప్లస్ వన్ అంటే ఫైవ్ మెర్క్యూరీ, కాబట్టి బుధవారం రోజు అతికించండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా ప్రమాదాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది.
ఓకే.
ఫార్టీ సిక్స్ నంబర్ అంటే one number, forty six one nineteen కూడా వన్ కాబట్టి సండే రోజు అతికించండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే ఇది బుధవారము, ఇది సండే, అదేవిధంగా ఫిఫ్టీన్ నంబర్ శుక్రవారం వన్ ఫైవ్ నైన్.
శుక్రవారం.
చాలా మంది బిజినెస్ పరంగా మీరు చూడండి, కస్టమర్స్ ఎక్కువగా అట్రాక్ట్ కావడం లేదు. వాళ్ళ షాప్ కంటే పక్క షాప్లో చాలా క్లయింట్స్ వస్తూ ఉంటారు, వీళ్ళ షాప్లో రారు.
అవును.
అటువంటి వాళ్ళు మీరు గల్లా బాక్స్ దగ్గర పదహైదో నంబర్ పెట్టండి, మీకు నార్త్ సైడ్ గోడకి వన్ ఫైవ్ నైన్ నంబర్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ మీ క్లయింట్స్ పెరుగుతారండి. బిజినెస్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్ రెమెడీ. ఈ వన్ ఫైవ్ నైన్ అనేది కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తుంది.
ఓకే.
చాలా చాలా ఎక్సలెంట్ నంబర్.
రైట్.
కాబట్టి ఇవన్నీ అతికించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో సక్సెస్ని చూస్తారు. చాలా సింపుల్ రెమెడీ, చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది.
ఓకే. రైట్. చాలా బాగా చెప్పారు విశ్వక్సేన్ గారు. ఈ నిజంగా స్టిక్కర్స్ వల్ల ఇలాంటి మ్యాజిక్స్ జరుగుతాయి అనేది నాకు కూడా నమ్మాలనిపిస్తుంది. నేను కూడా ఫాలో అవ్వాలనుకుంటున్నాను. మరి మీరు ఫాలో అవ్వాలనుకుంటున్నారా? ఎందుకంటే మా విశ్వక్సేన్ గారు చెప్పినట్టుగా చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని, నమ్మితే ఏమవుతుంది, దానివల్ల పెద్ద నష్టం ఏం జరగదు కదా. ఒకసారి పాటించి చూడండి, మంచి ఫలితాలు పొందండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విశ్వక్సేన్ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు సెలవు. నమస్తే.